హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఒక కీలక అప్డేట్ అయితే అందించారనమాట. సో అదేంటంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం పెన్షన్ డబ్బులు ఎప్పుడు రిలీజ్ అవుతాయి. సో మొత్తానికైతే పెన్షన్ డబ్బులు అనేది రిలీజ్ కావడం జరిగిందనమాట. సో ఎంత ఇవ్వబోతున్నారు, దాంతోపాటు ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, ఏమైనా కండిషన్లు అయితే ఉన్నాయా, సో పూర్తి వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ అందరికి వీడియోని షేర్ చేయండి. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీగా నేను వీడియో చెప్తానండి. సో మొత్తం మీద అయితే ఇందు మూలంగా వివిధ రకముల చేయూత లేదంటే ఆసరా పెన్షన్లకు సంబంధించి అనగా వృద్ధాప్య, వితంతు, వికలాంగులకు, చేనేత, కల్లుగీత మరియు ఒంటరి మహిళల పింఛన్లకు ఆ పింఛన్దారులకు పత్రికా ముఖంగా తెలియజేయనిదేమనగా ఈ నెల అంటే ప్రభుత్వం నిన్ననే అయితే జీవో అయితే రిలీజ్ చేసింది. దీనివల్ల ఏమవుతుందంటే మనకు నిన్న నుంచి ఆ జిల్లాల్లో ఇస్తున్నారు. ఇరవై ఒకటి తారీఖు నుంచి ఇరవై ఎనిమిది తారీఖు వరకు డబ్బులు ఇవ్వబడుతుందని చెప్పేసి నల్గొండ జిల్లాకు సమాచారం అయితే అందిందనమాట. అంటే పూర్తి స్థాయిలో కూడా గమనిక, సో పింఛన్దారులకు సంబంధించి పోస్టల్లో మీరు తీసుకున్నట్లయితే పోస్ట్ ఆఫీస్ నుండి ఇస్తారన్నమాట. సో మధ్య దళారులు కూడా నమ్మవద్దని, పింఛన్ సొమ్ము పొందుటకు ఎటువంటి సొమ్ము చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదు కాబట్టి మనం తీసుకోవాలి, కానీ వాళ్ళకు పింఛన్ డబ్బుల కోసం మనం చెల్లించాల్సిన అవసరం లేదు. పింఛన్ మొత్తం సొమ్ము పదహారు రూపాయలు సహా అడిగి అయితే తీసుకోవాలి. సో మొత్తం మీద అయితే ఆ డిఆర్డిఓ నల్గొండ నుంచి అయితే మనకు సమాచారం అయితే అందిందనమాట. అంటే అన్ని జిల్లాల్లో వస్తుందని చెప్పాను, ఎందుకంటే ఒక జిల్లాలో ఒక జిల్లాకు ముందు అంటే నిన్న వచ్చింది, ఈ రోజు కూడా ఇస్తారన్నమాట. కొన్ని జిల్లాల్లో ఒక రోజు ముందు అవుతుంది, ఒక రోజు వెనక అవుతుంది కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బ్యాంక్ ఖాతాలో ఏదైతే డబ్బులు పడతాయో వాళ్ళందరూ కూడా డబ్బులు జమ అవుతాయి. అంటే ఇదే రోజు పడాలని ఏం లేదు, ప్రభుత్వం ఆ రెండు మూడు రోజుల్లో ఆ డబ్బులు నిధులు సేకరణ బట్టి ఆయా జిల్లాలకు నోటిఫికేషన్ విడుదల చేసుకుంటుంది కాబట్టి ఇక ప్రస్తుతానికైతే ఒక జిల్లాకు సమాచారం అయితే అందించారు. ఈ జిల్లాలో అయితే డబ్బులు పడతాయి. సో మిగతా జిల్లాలకు సంబంధించి ఆ రేపు కానీ ఇవాళ కానీ లేదంటే ఇవాళ సాయంత్రం కానీ ఆ రెండు మూడు రోజుల్లో పూర్తి స్థాయిలో కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి అనమాట. సో మొత్తానికి అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి అనమాట. సో ఆసరా పెన్షన్లు ఎంత ఇస్తున్నారు ఏందనేది డౌట్ ఉంటుంది కాబట్టి ఆ అందరూ కూడా చేయూత పెన్షన్లు ఇస్తామనుకున్నాం, కానీ లేట్ అయినా ప్రస్తుతానికైతే ఆ గత నెల పెన్షన్ రెండు వేల పదహారు రూపాయలు, దాంతోపాటు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు అనమాట. సో సమాచారం నచ్చినట్లయితే మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి.